V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ రాధాకృష్ణ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఎలా ఉన్నారండి?
బాగున్నామ్మా.
చాలా కాలం అయిపోయింది.
చాలా రోజులు.
ఓకే, టాపిక్ ఏంటంటే ఆషాఢ మాసంలోనే మనం ప్రస్తుతం ఉన్నాము. మనకు రాబోతోంది మరి కొద్ది రోజుల్లో ఆషాఢ అమావాస్య. అమావాస్య అనగానే పితృదేవతలకు సంబంధించిన ఒక రోజుగా మనం ఎక్కువగా భావిస్తాము. సేమ్ టైం మనకు అంటే ఎక్కువగా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు అమావాస్య అనగానే. కానీ ఆ రోజున దేవతా ఉపాసనలు చేసుకుంటే కూడా మంచి ఫలితం ఉంటుందని చెప్పి అంటారు. అసలు నిజంగా ఈ ఆషాఢ అమావాస్యకి ఏదైనా ప్రత్యేకత ఉందా? ఈ విధానాలన్నీ మనం ఆచరించాలా వద్దా? ఎటువంటి విధానాలు ఆచరించాలో వివరించండి.
నమో నమః. ప్రతి నెల కూడా అమావాస్య వస్తుంది.
అవునండి.
అమావాస్య అనగానే సాధారణంగా అమ్మవారు,
అమ్మవారు.
ఎందుకంటే దీపావళి వచ్చేది కూడా అమావాస్య, నరక చతుర్దశి వెళ్ళగానే అమావాస్య అంటాం.
అవును.
అలాగే ప్రతి అమావాస్యకు స్త్రీలు ముఖ్యంగా గౌరీ అమ్మవారిని పెట్టుకుంటారు. ప్రతి అమావాస్యకు ఒక విశేషం ఉంది. అందులో ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యకు చుక్కల అమావాస్య అని ఒక పేరుంటుంది. చుక్కల అమావాస్య అంటే స్త్రీలందరూ కూడా గౌరీ అమ్మవారిని పూజించడం అనేటువంటి ఒక సాంప్రదాయంగా వస్తుంది. ఇది ఒక విధానం. అట్లాగే అమావాస్య రోజు క్షీణచంద్రుడు, చంద్రుడు పూర్ణంగా ఉండకుండా మొత్తం చీకటిగా ఉంటాడు కనుక శుభకార్యాలకు పనికిరాదనే ఒక భావం. మిగతా అంతా విశేషం. కానీ ఆ శుభకార్యాలు అమావాస్య రోజు చేయకూడదు. కానీ ఇది పితృదేవతలకి చాలా తృప్తినిచ్చేటువంటి రోజు. మామూలుగా ఎవరైతే గతిస్తారో అమ్మగాని నాన్నగాని పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నిత్య తర్పణం అని ఒకటి ఉంటుంది. నిత్యం అంటే ప్రతిరోజు కూడా మనం రోజు ఏదైనా దేవుడి పూజ చేసినా, సంధ్యావందనం చేసుకున్నా, అగ్నికార్యం చేసుకున్నా, ఏ చేసినా అవన్నీ అయిన తర్వాత తర్పణం చేయాలి పెద్దవాళ్ళకి. ఒకవేళ ముందే తర్పణం చేస్తే ఇంకా మిగతా ఆ రోజు వేరే శుభకార్యము పూజ చేయడానికి లేదు.
ముందే అంటే ఎన్ని రోజుల ముందు? అలా
ఆ రోజు ఆ రోజుకి ఆ రోజు ప్రతిరోజుకి ప్రతిరోజు మనము
అంటే ఆ రోజు పొద్దున్న సమయంలో మనం గనక పితృ కార్యక్రమాలు చేస్తే మరుసటి తర్వాత శుభకార్యాలకు పనికిరాదు ఆ రోజు.
ఎందుకంటే ఇది విశేషమైంది.
అంటే దేవతారాధన కూడా పనికిరాదా?
ముందే చేసుకోవాలి.
ఓ
చివరిగా చెప్పారు అందు గురించి. ఒకవేళ మనం బయటకు వెళ్ళాల్సి ఉందన్నా ఎనిమిది గంటలకు బయటకు వెళ్ళాలన్నా ఏడు గంటలు ఎనిమిది గంటల లోపే నిత్య దేవతార్చన అంతా చేసుకోవాలి. ఎప్పుడైతే పితృతర్పణం చేస్తే ఇంకా ఆ రోజు ఏం లేదు, ఇంకా అంత విశేషమైంది. సాయంకాలం ఉంటే వేరు విషయాలు, ఆ మధ్యాహ్నం వరకు కూడా. అదే అమావాస్య రోజు, ఈ ఆషాఢ అమావాస్య రోజు, ఈ అమావాస్యకు ముందు వచ్చేదే దక్షిణాయనము.
కాలంలో సంవత్సరము అయనములు, సంవత్సరాలు అరవైగా చెప్పాము, అది మూడు వందల అరవై ఐదు రోజుల కాలము. దాంట్లో ఒక మధ్య భాగం, సగం భాగం.
అయనము అంటే ఎన్ని అండి?
దక్షిణాయనము, ఉత్తరాయణం ఆరు మాసాలు అంటే రెండోది అన్నట్టు.
ఆరు మాసాలు అన్నట్ట? ఓకే.
సంవత్సరం మూడు వందల అరవై ఐదులో దాంట్లో సగం ఆరు నెలలు, ఆరు నెలలుగా వచ్చేది మకర సంక్రమణం అని అంటాం మనం, దాన్ని సంక్రాంతి అంటారు.
ఓకే.
అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు దాన్ని మకర సంక్రమణం అంటాం.
అవును.
అట్లాగే ఈ మాసంలోనే సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు, దీన్ని కర్కటక సంక్రమణం అని అంటాం.
ఆహా.
అంటే ప్రతి నెలలో ఒక సంక్రమణం ఉంటుంది, కానీ మనకు సంక్రాంతి అని అంటే అదొక్కటే దృష్టిగా తీసుకుంటాం.
ఉంటుంది. విశేషం. అవును.
ఈ మాసం కూడా చాలా విశేషమైంది. అప్పుడు సంక్రాంతికి ఎంత అయితే విశేషమో ఇది కూడా.
ఓకే.
ఈ ఉత్తరాయణము, ఈ సంక్రమణం అయ్యేటువంటి ఈ ఆషాఢ మాసంలోనే దక్షిణాయనం ఆరంభమవుతుందంటే ఇప్పటి వరకంతా ఉత్తరాయణము.
అవును.
ఉత్తరాయణం అంతా కూడా మనకు దేవతా కార్యక్రమాలు, శుభకార్యాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ దక్షిణాయనంలో ఉండవని కాదు, ఇది కొంచెం విశేషంగా చెప్పారు.
ఉండవు. ఓకే.
ఈ దక్షిణాయనం ఎప్పుడైతే ఆరంభమవుతుందో అది కూడా ఈ ఆషాఢ అమావాస్యకు ముందుగా వచ్చేదే ఏదైతే దక్షిణాయనం. కనుక ఈ దక్షిణాయనంలో పితృకార్యాలు ఆరంభం చేయడము, అమావాస్యకు ముందు చేయడము, తర్వాత ఈ ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య రోజు కూడా తిలతర్పణాలు, పెద్దవాళ్ళని స్మరించుకోవడం ద్వారా వాళ్ళకి భవిష్యత్తు ఏదైతే తరాలు ఉంటాయో అవి ఉద్ధరింపబడతాయి, వాళ్ళు గొప్పగా ఉంటారు, ఉన్నతంగా ఉంటారని మన పెద్దవాళ్ళు చెప్పారు. కనుక ఆషాఢ బహుళ అమావాస్య పితృదేవతలకి, మళ్ళీ స్త్రీలకు ముఖ్యంగా గౌరీ అర్చన చేయడానికి చాలా విశేషంగా చెప్పబడ్డారు.
గౌరీ. ఇప్పుడు ఈ గౌరీ అమ్మవారి ఆరాధన ఏ రకంగా చేయొచ్చండి ఆ రోజున?
ఈరోజు ప్రతి అమావాస్యకు చెప్పినా ఈరోజు కొన్ని విశేషంగా చెప్పారు. ఈరోజు స్త్రీలందరూ కూడా చక్కగా గోమూత్రం, గోమయం శుభ్రంగా చేసుకొని పసుపుతో అలంకరణ చేసుకొని మండపాన్ని దేవుడి దగ్గర పెట్టుకొని ఒక చిన్న దీప ప్రమిద, ఆ దీప ప్రమిదలకు అన్ని చుక్కలు పెడుతుంటారు.
ఓ
అంటే ఆకాశంలో ఉండేటువంటి యొక్క ఆ చుక్కలన్నీ ఇక్కడ తెచ్చినట్టు భావంగా. లే
అంటే చుక్కలు అంటే మనం దేంతో చుక్కలు పెట్టాల్సి ఉంటుంది?
చుక్కలు పసుపు కుంకుమతో అలంక సున్నంతో పెడుతుంటారు.
పసుపు కుంకుమతోటే. ఆహా.
కొందరు చిన్న చిన్న ఒక బంగారంతో వెండితో కూడా చిన్న చిన్నవిగా చేసి కూడా పెడుతుంటారు.
ఆహాహా.
ఇవి ఈ చుక్కలుగా చేసి అమ్మవారిని, గౌరీ అమ్మవారిని అక్కడ పెట్టి అర్చన చేయడము, చక్కగా శుభ్రంగా స్నానం చేసి కాళ్ళ బస్సు పెట్టుకొని మిగతా ఏదైతే మిగతా దేవతార్చనలు చేస్తామో సాంప్రదాయంగా ఉంటూ చేయడం ద్వారా ముఖ్యంగా ఇది సంతానము కోసం స్త్రీలు, వివాహం కోసం స్త్రీలు.
సాంప్రదాయంగా. అవును.
ఎందుకంటే వచ్చే శ్రావణ మాసం, శ్రావణ మాసంలో మళ్ళీ శుభకార్యాలన్నీ అవుతాయి కనుక వాళ్ళకు శుభం కలగాలని ఈ అమావాస్య రోజు చేస్తారు.
<chuckles> అదే.
కానీ అమావాస్య అంటే భయపడాల్సిన అవసరం లేదు, ఏ రోజు భయపడాల్సిన అవసరం లేదు.
అవును.
ఎందుకంటే ధర్మంగా ఉంటే అసలు భయమే లేదు.
అంతే.
నేను చాలా గొప్పగా ఉన్నాను, నేను ఉన్నతంగా ఉన్నాడు, అసలు భయం అవసరం లేదు.
అవసరం లేదు.
ఆ విధంగా అమావాస్య అయినా కూడా రోజే కదా, అమావాస్య కాలంలో రాకుండా ఉండదు.
అవును.
కనుక దానికి భయపడిపోయి ఏదో చేద్దాం ఏదో చేద్దామని లేదు. ఆ రోజు కూడా అమ్మవారికి చాలా విశేషంగా చెప్పారు. అందులో ఆ రోజు అమావాస్య రోజు ఐశ్వర్యం అని చెప్పారు.
ఆహా!
అమ్మవారిని అర్చిస్తే చక్కగా సౌభాగ్యము, సంతానము, ఐశ్వర్యం కలుగుతాయని. అందులో ఈ ఆషాఢ బహుళ అమావాస్య రోజు చేస్తే ఇంకొంచెం ఎక్కువగా చెప్పారు దీనికి.
ఎక్కువగా. ఓకే. ఓకే. అయితే చాలామంది లక్ష్మీ అమ్మవారి ఆరాధన ఇలా ఐశ్వర్యం కోసం అనగానే ఒక రకరకాల దీపాల గురించి చెప్తూ ఉంటారు. ఉప్పు దీపం అని చెప్పి రకరకాలుగా. ఇవన్నీ వాస్తవమా? ఒకవేళ అవి వాస్తవం అయితే ఈ రోజున అదేమైనా ఆచరించొచ్చా?
కొన్ని వచ్చాయి మధ్యలో, అంటే ఏదో గొప్పగా చూపించడం కోసం కొత్త విషయాలు చెప్పాలని కొన్ని వచ్చాయి.
హ్మ్. ఆ! ఆ! ఆ!
కానీ పూర్వం నుండి ఉన్నటువంటి ఆచారాలు కొన్ని ఉన్నాయి. అదే ఈరోజు పెట్టేటువంటి దీపప్రమిద పైన ఈ చుక్కలు కాబట్టి ఆ దీపప్రమిద పైన తమలపాకులు పెట్టి దాని మీద గౌరీ అమ్మవారిని,
హ్మ్. చుక్కలు. దీప ప్రమిద పెట్టి దానిపైన తమలపాకు.
దానికని చుక్కలు పెట్టి దాని మీద తమలపాకులు పెట్టి దాని మీద గౌరీ అమ్మవారిని అర్చన చేయడం ఈరోజు విశేషం. ఆషాఢ బహుళ అమావాస్య చేయాలి, సపరేట్గా అది చేయాలి.
అంటే ఈ ప్రమిదలో దీపారాధన చేయమా? ఆ!
ప్రత్యేకించి ఈ దీపప్రమిద మీద మాత్రం దీపారాధన చేయడానికి ఉండదు కనుక దానికి చుక్కలన్నీ పెట్టి, ఇది అన్ని ప్రాంతాల్లో ఉంది, ముఖ్యంగా దక్షిణ ప్రాంతంలో అంటే సౌత్ సౌత్లో ఎక్కువగా ఉంటుంది.
ఆ! ఓహ్! హుహుహుహు.
ఈ అమావాస్య రోజు ఈ అమ్మవారిని అర్చించడము చాలా గొప్పగా చెప్పారు.
ఆహాహా! హ్మ్.
అంటే ఒక్క ఈ అమావాస్య కాదు, ప్రతి అమావాస్యకు చెప్పారు.
ప్రతి అమావాస్యకి.
ఒక్కొక్క అమావాస్యకు ఒక పేరుతో ఉన్నాయి కనుక ఈ ఈ విశేషంగా ఈరోజు స్త్రీలు ఎవరైతే వివాహం కాని వాళ్ళు చేస్తారో వాళ్ళకి చక్కటి మంచి అబ్బాయి దొరుకుతాడని స్త్రీల కోసం చెప్పారు కనుక ఇది అబ్బాయికి చెప్పలేదు.
ఓకే. హ్మ్. ఆ! ఆ! అదే.
అట్లాగే ఎవరైతే పెళ్ళైన వాళ్ళు చేస్తారో వాళ్ళకి చక్కటి సంతానం, ఎవరైతే సంతానమైన వాళ్ళు చేస్తారో ఆ సంతానం ఉన్నత స్థానంలో ఉంటారు, ధర్మబద్ధంగా ఉంటారు, చాలా గొప్ప వాళ్ళు అవుతారని మన పెద్దవాళ్ళు చెప్పారు.
హ్మ్. ఆహాహా! హ్మ్. ఇప్పుడు ఒకవేళ ఈ పూజతో పాటు ఏదైనా మంత్రం గనక చేసుకోవాలి అనుకుంటే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుందంటారు కదా!
అవును, అవునండి.
ఏ మంత్రం చేసుకోవచ్చంటారు?
అమ్మవారిదండి గౌరీ అయి నమః, శ్రీమాత్రే నమః.
గౌరీ. హ్మ్.
ఎందుకంటే మంత్రము అంటే ఏంటంటే చాలా గొప్పది, ఇష్టం వచ్చినట్టుగా చెప్పారు కనుక కాదు గనక మనం చిన్నగా పదంగా చెప్పుకుంటే బాగుంది.
అవునండి. హ్మ్.
అంటే దాన్ని ఉపాసన చేసి పెద్దవాళ్ళ ద్వారా ఉపాసన చేస్తే అది వేరు.
ఆ! అంతే.
కానీ గౌరీ అయి నమః, శ్రీమాత్రే నమః అంటే చాలా సులభంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, చెప్పకుండా ఉంటుంది.
హ్మ్. తప్పులు గూడా చెప్పకుండా ఉంటాం గాబట్టి, ఆ ఫలితం అనేది కరెక్ట్‌గా ఉంటుంది మనకు.
అవును, అవునండి, అవును.
మనకు శ్రావణ మాసం ప్రారంభం అవ్వబోతోంది. అయితే శ్రావణ మాసం ప్రారంభమైన మొదటి మంగళవారం మంగళగౌరి వ్రతం ఆచరిస్తారు అని చెప్పి, అదే విధంగా ఆ మాసంలో వచ్చే నాలుగైతే నాలుగు, ఐదైతే ఐదు మంగళవారాలు ఆచరించాల్సిందే అని చెప్పి అంటూ ఉంటారు. ఇది కొంతమంది ఓన్లీ ఒక సంవత్సరం మాత్రమే అంటారు. కొంతమంది ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అంటారు. మరికొంతమంది అసలు ఇది ఎవరు ఆచరించాలి అనే ఒక క్వెషన్ గనుక వస్తే ఆహ్, కొత్తగా పెళ్ళైన దంపతులు కూర్చొని ఆచరించాల్సింది అంటారు. మరి కానీ ఇది సౌభాగ్యం కోసం చేసేది కదండీ! మరి సౌభాగ్యం అందరికీ కావాల్సిందే, ఆడవాళ్ళకి సుమంగళిగా ఉండాలనుకుంటారు. మరి ఎందుకు అందరూ ఆచరించకూడదు? దాని గురించి వివరణ ఇవ్వండి.
నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే.
నమోస్తుతే.
మంగళగౌరి అంటే పార్వతీ అమ్మవారికి ఒక పేరు, ఒక రూపంగా చెప్పడం.
ఉమ్. అవును.
అంటే మంగళం పేరులోనే ఉంది. మంగళం అంటే శుభము, శ్రేయస్సు కలగజేసేటువంటిది.
ఆ.
శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారములన్నీ కూడా మంగళగౌరి అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటివి.
ఉమ్. ఆ.
మిగతా మాసాల్లో వచ్చేవి కావు అని కాదు, ఇక్కడ ఎక్కడ ఒకదానికి ఒకటి విశేషంగా చెప్పబడతాయి.
ఉమ్. ఆ.
అన్ని మంగళవారాలు మంచివే, కానీ మన పూర్వీకులు కొన్ని మనకు సాంప్రదాయంగా చెప్పారు.
ఉమ్.
పూర్వీకులు, మహర్షులు మనకు శాస్త్రంలో, పురాణాల్లో ఆ విధంగా ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు మంగళగౌరీదేవిని అర్చించుట చాలా ప్రధానంగా చెప్పబడ్డది.
ఉమ్. ఉమ్. ఓకే.
ప్రధానంగా ఆ ఆ మాసంలో వచ్చే అన్ని మంగళవారాలు నాలుగు వచ్చిన ఐదు వచ్చిన దాదాపుగా ఐదు వస్తాయి, ఒక్కోసారి నాలుగే వస్తాయి.
ఉమ్. ఐదొచ్చు. అవును.
ఆ మా ఆ వారాలన్నీ కూడా అమ్మవారిని పసుపు కుంకుమలలో, పుష్పములలో, జ్యోతి అంటారు, దీపం, ఆ దీపపు కాంతిలో, ఆ దీపపు కాంతి నెయ్యితో పెట్టినటువంటి ఆ దీపానికి ఒక కర్ర కానీ ఒక కత్తి కానీ ఒక ఇనుప వస్తువు దానికి పెట్టి నెయ్యి రాసి పెట్టి కాటుక తీస్తారు దానికి.
ఉమ్. అవును. దీపం. ఉమ్. ఓకే. ఓకే.
ఆ కాటుకలో కూడా అమ్మవారు ప్రత్యేకంగా ఈ మంగళవారాల్లో శ్రావణ మాసంలో చెప్పబడ్డది.
ఉమ్. ఓకే.
ఇది ముఖ్యంగా మొదటి వారము ఆరంభం చేస్తే మిగతా వారాలన్నీ చేయాలని.
ఓకే. హుహు.
ఏదైనా అనివార్య కారణాల చేత స్త్రీలకుండే ధర్మాలు ఏదైనా ఇబ్బందిగా ఉంటే ఆ సంవత్సరం పనికిరాదు అని, పనికిరాదు చేసుకో, తర్వాత వారం చేసుకున్నా ఇది కౌంట్లోకి రాదు అని ఒక భావం.
హ్మ్. మొత్తానికి. హ్మ్.
అంటే ఈ మంగళగౌరి వ్రతాలు ఐదు సంవత్సరాలు వివాహాది ఆరంభం నుండి వివాహమైనటువంటి మొదటి సంవత్సరం.
ఓకే. ఓకే. ఆహా! హ్మ్.
ఎందుకన్నానంటే ఒకవేళ ఆశ్వయుజ మాసంలో కార్తీక మాసంలో పెళ్ళయింది అనుకోండి, వీళ్ళకి దాదాపుగా పది నెలల తర్వాత వస్తుంది.
ఆ! <chuckles> అవును. చాలా లాంగ్.
అయితే శ్రావణ మామూలుగా వివాహములన్నీ ఎక్కువగా జరిగేవి ఏంటంటే జ్యేష్ఠ మాసం వరకు, ఉత్తరాయణం వరకై ఈ శ్రావణ మాసం ఆరంభం అవుతుంది, ఆషాఢం వెళ్ళిపోయి ఎక్కువ అవుతాయి కనుక శ్రావణము కార్తీకము అవుతాయి, కానీ అటు ఎక్కువ అవుతాయి కనుక ఇక్కడ నుండి వాళ్ళకు మొదటి సంవత్సరం అవుతుంది.
హ్మ్. అవునండి. అంతే. అవును. ఎక్కువగా మే, జూన్ లోపులోనే అయిపోతాయి. హ్మ్. హ్మ్. అదే. అవును.
ఇది మొదటి సంవత్సరంగా తీసుకొని ఇక్కడ నుండి ఐదు వారాలు లేదా నాలుగు వారాలు ఇలా ఐదు సంవత్సరాలు చేయాలి అని ఇది మన శాస్త్రవచనము, పెద్దవాళ్ళు చెప్పినటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కూడా దక్షిణాదిలోనే ఎక్కువ ఉంది.
ఆహా!
ఇది ఎవరు చేయాలి?
ఏ వర్ణం వాళ్ళు చేయాలని ఎక్కడ లేదు, పెళ్ళైనటువంటి స్త్రీలు చెప్పబడ్డది అక్కడ.
హ్మ్.
అయితే ఆచరణలో లేక ఇదే ఒక్కొక్కరు ఒక రూపకంగా చేస్తారు.
ఆ!
కానీ మిగతా మంగళవారం అంటే అమ్మో మంగళవారం అనుకుంటాం, కానీ శ్రవణ మాసంలో వచ్చేటువంటి మంగళవారం చాలా విశేషంగా చెప్పబడ్డది.
హ్మ్. హ్మ్.
అందులో ఈ వారం ఈ దేవతకు, ఈ వారం ఈ దేవతకు అని కూడా మనం కల్పించుకుంది.
అంతేనా?
అంతే కదా.
ఆ!
ఎందుకంటే మన భావనలో ప్రతిరోజు చేయొచ్చు అంటే చేస్తామో లేదో అని మనకు కొన్ని పెద్దవాళ్ళు నిర్ణయాలు పెట్టారు.
హ్మ్. అవునవును.
ఈ రోజు చేస్తే బాగుంటుంది, సత్యనారాయణ వ్రతంలో మీరు పౌర్ణమి రోజు చేసుకోండి బాగుంటుంది అంటే ఓకే, పౌర్ణమి అని ఒక దృష్టి ఉంటుంది.
ఆ! ఇది విశేషము. ఆ!
ప్రతిరోజు చేయొచ్చు బిడ్డ నాన్న మీరు చేస్తా అంటే ఏమన్నా రోజు ఉందిలే, రేపు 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 వాయిదాలు పడిపోతాయని పెద్దవాళ్ళన్నీ కూడా కొన్ని నిర్ణయాలు చేసి పెట్టారు.
హ్మ్. యాహ్! ఎప్పుడైనా చేసుకోవచ్చులే. అవును.
కానీ పండగలు యథావిధిగా వస్తుంటాయి, ఆ కాలానికే వస్తాయి.
హ్మ్. వస్తుంటాయి.
ఈ మంగళగౌరి వ్రతం రోజు ముఖ్యంగా సౌభాగ్యం కోసమై ఆ సౌభాగ్యం అనేటువంటిది పసుపు కుంకుమలలో కాటుక రూపంలో జ్యోతి రూపంలో ఉంటుందని మన పెద్దవాళ్ళు పెట్టారు.
హ్మ్. ఇప్పుడు ఇది అంటే వంతెన ఉంటేనే చెయ్యాలా? లేదంటే ఎవరికి వాళ్ళు మొదలు పెట్టుకోవచ్చంటారా?
మొదలు పెట్టుకోవచ్చు.
హ్మ్.
వంతెన ఉండడం అనేది కూడా మన మన ఆలోచననే.
మన ఆలోచనే.
ఎందుకంటే మా ఇంట్లో ఈ వ్రతం లేదంటే చేసుకోండి, తప్పేం లేదు, తప్పేం లేదు, గొప్ప విషయం కదా, చేసేది మంచి పని, చాలా మంచి పని కనుక ఆ రోజు ఆ వ్రతం చేసుకుని నలుగురు పిలుస్తాము.
హ్మ్. పర్వాలేదు. ఆ! అవునండి. అవును. హ్మ్. హ్మ్.
ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా మన పెద్దవాళ్ళందరూ కూడా ఒక ఐక్యతాభావం, కలిసిమెలిసి చేసుకోవడం అనేటువంటి అందరూ కలిసి దానికి ఏర్పాటు చేసుకుంటారు వచ్చి, అదొక ఆనందం.
అవును. హ్మ్.
పూర్వంలో అయితే వంటలన్నీ కూడా కలిసి చేసుకునేవాళ్ళు, పక్క వాళ్ళు వచ్చి కొత్తగా పెళ్ళైన ఇంటికి మన వాళ్ళు పిలవాల్సిన లేదు, మేము వెళ్ళి చేస్తాము అని చేసేవాళ్ళు.
అవును.
దీంట్లో చాలా గొప్ప భావము అంతరంగ మనకు తెలియకుండా లోపల లోపుగా ఉంటుంది, అది ఇంటర్నల్గా తెలియకుండా, అది చాలా గొప్ప భావం కనుక అందరూ చేసుకోవచ్చు, కొత్తగా ఆరంభం చేసుకోవచ్చు.
ఉండేది. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆరంభం కొత్తగా చేసేవాళ్ళు మాత్రం మూఢాలు ఉన్నప్పుడు చేయకూడదు.
ఆ! ఓకే.
ఈ శ్రావణ మాసంలో మూఢాలు లేవు కనుక ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు మూడాలున్నాయన్నారు. అది ఎప్పటికి క్లోజ్ అయిపోయినాయి ఆల్రెడీ.
వెళ్ళిపోయింది వెళ్ళిపోయినాయి ఆషాఢ మాసంలో వెళ్ళిపోయాయి.
హుహు.
కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఇంతకు ముందు ఆల్రెడీ వాళ్ళ ఇండ్లలో పూర్వం నుంచి వంతన ఉన్నా కూడా మౌఢ్యం వస్తే ఈ సంవత్సరము చేసుకున్నా ఇది కౌ లెక్కలోకి రాదని పెద్దవాళ్ళు చెప్పారు.
ఉన్నా. ఒకవేళ. హ్మ్. ఇప్పుడు ఒకవేళ అంటే పెళ్లి అయ్యి చాలా సంవత్సరాలు అయిందనుకోండి. ముందర ఈ వ్రతం గురించి ఏం తెలీదు. ఈ మంగళగౌరి వ్రతం. తర్వాత ఒక ఐదు ఆరు సంవత్సరాల తర్వాతే తెలిసిందనుకోండి. అప్పటి నుంచి ఆచరించుకోవచ్చా?
తప్పకుండా తప్పకుండా ఆచరించవచ్చు.
హ్మ్.
అమ్మవారిని అర్చించడము దీంట్లో భావం గొప్ప భావం అంటే అమ్మను అర్చించడం, అమ్మను గొప్పగా చూడడం ఎప్పుడు గొప్పది, చాలా గొప్ప విషయం అది.
హ్మ్. అవును. అవును. అంతే అండి. హ్మ్.
అమ్మను చాలా ఉన్నతంగా ఒక ఆసనం పైన కూర్చున్నబెట్టి అమ్మ ముందర కూర్చొని చేశామంటే చాలా గొప్పమైన గొప్పనైనటువంటి భావం, దాంట్లో అసలు తక్కువ ఆలోచన లేదు, అది చాలా గొప్పది.
హ్మ్. ఆ!
ఈ మంగళగౌరీ వ్రతం అనేటువంటిది ప్రాతకాలంలో చేస్తుంటారు. ఉదయమే ఉదయమే చక్కగా తలస్నానం చేసుకొని మంచి వస్త్రాలు కట్టుకొని అమ్మవారిని ఒక ఏర్పాటు సింహాసనం పైన ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని శుభ్రంగా ముగ్గులు పెట్టుకొని, పూర్వమైతే చక్కగా ఇంట్లో ఆవు పేడతో అన్నీ అలిగి చేసేవాళ్ళు, ప్రస్తుతం అన్నీ ఎలా ఉంటే అలా కనీసం ఆ ఆ స్థలం వరకైనా పసుపుతో రాసుకొని అలంకరణ చేసుకొని ఇక్కడ అమ్మవారిని గౌరీ రూపంగా, మంగళ గౌరీ అని పేరులోనే ఉంది, మంగళవారం చేస్తున్న కనుక మంగళ గౌరీ, ఆమెనే గిరిజ, ఆమెనే జగదంబ, ఆమెనే పార్వతీదేవి, ఆ అమ్మవారిని అర్చించాలి అని చెప్పారు.
ఆహా! హ్మ్. అవన్నీ
ఇక్కడ విశేషంగా చెప్పడం ముఖ్యంగా భావం ఏంటంటే దీర్ఘ సౌమంగళిత్వం వారికి ఎక్కువ కాలం ఉండాలి అని చెప్పారు. దానికోసమే దీంట్లో కథ చెప్తుంటారు. పూర్వంలో మహిష్మతి పురాణంలో ఒక మహారాజు ఉండేవారు. వాళ్ళకి లేక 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 చాలా కాలం తర్వాత సంతానమైంది. ఆ సంతానము అమ్మవారు ప్రసారించినటువంటి సంతానము. ముందే అమ్మవారు అడుగుతారు, దుర్మార్గుడైనా సరే ఎక్కువ కాలం బ్రతికేవాడు ఉన్న వాళ్ళ, బుద్ధిమంతుడి కొంత అల్పాయుష్కుడైనా సరేనండి, అల్పాయుష్కుడే కావాలి, దుర్మార్గుడు ఏం చేసుకుంటాం అన్నారు.
అంతే కదా
ఆ తర్వాత ఆ దంపతులు వారికి పెళ్లి చేశారు. సుశీల అని ఒక అమ్మాయినిచ్చి మార్గమధ్యంలో తర్వాత కాశీయాత్ర కోసం బయలుదేరాడు ఆ అబ్బాయి, శివుడు అబ్బాయి పేరు. వెళుతూ వెళుతూ ఉంటూనే ఆ ఎవరైతే సుశీల అనేటువంటి అమ్మాయితో వివాహం అయిన తర్వాత వెళ్ళేటప్పుడు ఒక అంగుళీయకాన్ని అమ్మాయికి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. కాలాంతరంలో చాలా సంవత్సరాల వరకు కూడా అబ్బాయి అక్కడే ఉన్నాడు. మార్గమధ్యంలో వచ్చిన తర్వాత ఆ అమ్మాయి సుశీల వచ్చినటువంటి అతిథులందరికీ కూడా సేవ చేస్తుంటే ఆ అంగుళీకాన్ని గుర్తించి తనే తన భర్త అనుకొని మళ్ళీ ఉన్న సమయంలో ఆ అమ్మాయికి రాత్రి కలలో అమ్మవారు ప్రత్యక్షమై నీ భర్త అల్పాయుష్కుడు. అయితే అప్పుడు అమ్మ నేనేం చేయాలి, నేను చేసిన తప్పు కాదు కదా అంటే అమ్మవారిని అర్చన చేయమని, మంగళగౌరిని అర్చన చేయమని చెప్పి ఆ సమయంలో ఒక కృష్ణ సర్పము అంటే నాగుంపాము, నల్ల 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 నాగుంపాము వస్తుంది. ఆ పాము వచ్చినప్పుడు ఒక పాలఘటం అంటే కుండలో దాన్ని పెట్టేసి ఒక వస్త్రంతో కట్టేసి తెల్లవారి మీ అమ్మకు వాయనం ఇవ్వమని, తల్లిగారికి వాయనం. ఇప్పటికి కూడా అలాగే చేస్తుంటారు, కొత్తగా చేసేవారు అమ్మ అమ్మ. ఒకవేళ అమ్మ లేకపోతే వాళ్ళ వదిన గారు అంటే అన్నయ్య భార్య,
అంటే పుట్టింటి వాళ్ళ తరపున
వాళ్ళకి ఇవ్వడము. తద్వారా అది ఆ ముత్యాలహారమైందట. ఆ కృష్ణ సర్పం ముత్యాలహారమైంది. ఆ తర్వాత ఆ దోషం పోయింది,
అంటే ఆయన ఆయుష్
ఆయుష్ పెరిగింది. అంటే అమ్మవారిని అర్చించడం ద్వారా వైధవ్య బాధ ఉండదు అని ఒక మాట చెప్పారు. ఇది ముఖ్యంగా దాంట్లో మంగళగౌర్యతం వివాహం ఆరంభం కాగానే చేయడము, ఒక ఐదు సంవత్సరాలు చేయడము, తాను అందరిని పిలుచుకోవడము, సాయంకాలం అందరి ముత్తైదులను తాళం తాంబూలం ఇవ్వడము. తర్వాత ప్రాంతాచారంగా తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా ఉంటుంది, జ్యోతులు చేస్తారు. గోధుమ పిండితో శర్కర పాలు కలిపి ఐదు కానీ పదకొండు కానీ పదమూడు జ్యోతులు వేసేసి ఒక ఇనుప వస్తువు, చాకు కావచ్చు ఏదన్నా రాడు, ఆ జ్యోతులు పెట్టేసి ఆ జ్యోతులు వెలిగించిన తర్వాత ఈ ఇనుప దానికి కొంచెం నెయ్యి, ఆవు నెయ్యి రాసి దాని మీద పెడతారు.
కథ అంతా అయ్యే వరకు కూడా దాన్ని చక్కగా నల్లగా పడుతుంది.
హ్మ్.
దాన్ని కాటుక రూపంలో ఆ అమ్మాయి ధరిస్తుంది.
ఓహ్!
తాను ధరిస్తుంది, వచ్చిన వాళ్ళకి పెడుతుంది. అంటే ఆ కాటుక రూపంలో కూడా అమ్మవారు ఉన్నట్టుగా.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఇది ఈ ప్రాంతంలో. కొంత కొంత ప్రాంతంలో ఆ జ్యోతిని అమ్మాయి అమ్మాయికి అట్లాగే నోట్లో వేస్తారు, వెలుగుతున్న జ్యోతిని కొంచెం ముందు పెరుగు వేసి.
వెలుగుతున్న జ్యోతిని. ఇది ఏ ప్రాంతంలో అండి? మన దగ్గర గూడా.
తెలంగాణలో ఉంది, తెలంగాణలో ఎక్కువగా ఉంది అది ఆచార ప్రకారం.
ఆహా! ఓకే. ఓకే.
అది కొన్ని చోట్ల ఉండకపోవచ్చు, కొందరు తర్వాత తింటారు అది.
హ్మ్.
ఆ జ్యోతిగా పెట్టుకున్నది తీయగా ఉంటుంది.
హుహుహుహు. హ్మ్.
కొందరు జ్యోతితో వేస్తారు. ఏది చేసినా జ్యోతిలో అమ్మవారిని చూడడము, కాటుకలో అమ్మవారిని చూడడము, పసుపు కుంకుమలో అమ్మవారిని చూడడమే మంగళగౌరీ వ్రతం యొక్క ప్రధాన ఉద్దేశ్యం.
హ్మ్. కాటుకలో అమ్మవారు. అంటే సౌభాగ్యకరమైన వస్తువులన్నిటిలో కూడా ఆ రోజు అమ్మవారిని ఆహ్, అర్చించడము పద్ధతి.
అవునండి, అవును, అంతే, అదే అదే.
హ్మ్. ధన్యవాదాలండి. చాలా చక్కగా వివరించారు విశిష్టత గురించి. నమస్కారం.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.